Hi friends, welcome back to our channel Rama's kitchen and tailoring.
So ఈరోజు రెసిపీ వచ్చేసి మామిడికాయ రోట్లో రుబ్బుకునే పచ్చడి అండి. టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఎలా చేయాలి అంటే ఒక మామిడికాయ తీసుకొని, మీ ఇష్టం అండి, మామిడికాయలు మీరు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. మేమైతే ఒకటి తీసుకున్నాం, మాకు సరిపోతుంది, పెద్దగా ఉంది కాబట్టి. ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇగోండి, ఇప్పుడు రోట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మేము ఇక్కడ గల్లుప్పు వేసుకున్నామండి. అదిగోండి, ఇప్పుడు మొత్తం రుబ్బాలి, అది సన్నగా అయ్యేంత వరకు. మీరు సన్నుప్పు కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. మేమైతే ప్రతిదానికి గల్లుప్పే వాడతాము, అంటే దొడ్డుప్పు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వెల్లుల్లి వేసుకోవాలి. అదిగోండి, ఇప్పుడు కారం, ఇది కొత్త కారం అన్నమాట అండి. మేము కొద్దిగా వేసుకుంటున్నాము, మా టేస్ట్కి సరిపడంత. కలర్ మాత్రం ఎక్కువగా కనిపిస్తుంది, మీ టేస్ట్కి సరిపడా మీరు వేసుకొని వేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు దాన్ని అంతా దంచి రుబ్బాలండి. కలుపుకుంటూ అనాలి, ఎందుకంటే ఆ వెల్లుల్లిలో ఉండే వాటర్ కంటెంట్ ఒక దగ్గర కాకుండా గడ్డలు అవుతుంది. అలా కాకుండా మొత్తం మంచిగా వచ్చేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట. అగోండి, అలా మంచిగా కల్ దంచేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మామిడికాయ ముక్కలు వేయాలండి. ఇప్పుడు దంచుకోవాలి. అదిగోండి, అలా చూడ చూడండి ఒకసారి అక్కడ అసలు ప్లేసే సరిపోలేదు కదండి. ఇప్పుడు ఒకసారి కలుపుదామండి, ఎందుకంటే కింద కారం వేసాం కదా, అది పైకి కూడా మొత్తం మిక్స్ అవ్వాలి కాబట్టి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా దంచాలి.
ఇదిగోండి, అలా బాగా దంచుకోవాలి. పీసెస్కి మొత్తం కారం ఉప్పు అదంతా పట్టేటట్టు. మనం బాగా బలంగా దంచాలండి. పీసెస్ అనేవి ఇలా అందులో ఉన్న వాటర్ కంటెంట్ మొత్తం రావాలి, అలా దంచాలి. ఈ రోటి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తినాలి. అబ్బా! ఇప్పుడు ఇది మామిడికాయ సీజన్ కదండి, అందరూ చాలా ఇష్టపడతారు మామిడికాయ పచ్చడి అనగానే. కానీ ఆ పచ్చడి నిలువ ఉంటుంది కాబట్టి ఎప్పుడు కావాలంటే అది తినచ్చు. కానీ ఇవి ఫ్రెష్గా చేసుకొని తినేవి. సమ్మర్లోనే మ్యాంగోస్ దొరుకుతాయి కాబట్టి ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒకసారి బాగా కలుపుకుంటూ దంచుకోవాలండి. పిల్లలకి నెయ్యి వేసి పచ్చడి వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది టేస్ట్. ఇదిగోండి, అలా ముక్క అనేది ఇట్లా నుచ్చు నుచ్చు అవ్వాలండి, పగలాలి. అలా దంచాలి బాగా బలంగా. ఇదిగోండి, కారం అంతా కలిసిపోయింది చూడండి ముక్కలకి. ఫస్ట్లో నేను మీకు ఒకసారి చెప్పాను కదండి, ఇది పీసెస్ ప్లేసెస్ సరిపోవట్లేదని. ఇప్పుడు చూడండి, అది కొద్దిగా పేస్ట్ లాగా ఇంకా ముక్కలు ముక్కలుగా ఉండేటట్టు దంచుకోవాలండి. అదిగోండి ముక్క అలా ఇదవ్వాలి, బాగా దంచుకోవాలి. అదిగోండి బాగా రుబ్బుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం స్పూన్తో తీసి పెట్టుకోవాలండి, తాలింపు వేసుకోవాలి కాబట్టి. ఇదిగోండి మొత్తం రోట్లో నుంచి తీసి పెట్టుకోవాలి మంచిగా. ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకోవాలండి, కడాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పల్లీ నూనె అండి, ఇది మేము యాడ్ చేస్తున్నది పల్లీ నూనె అనమాట. పల్లీ ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆయిల్ హీట్ అయ్యేదాకా ఉంచాలి. ఇదిగోండి ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది. ఇందులో కొన్ని ఆవాలు, జీలకర్ర, ఇంకా ఇది ఎండుమిర్చి అండి, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇదిగోండి నురుగు చూడండి ఎలా వస్తుందో, అది వేడవుతున్నాయి. ఒకసారి కలుపుకోవాలి. కలపడం అంటే స్పూన్ పెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ ఆ గిన్నె తిప్పేస్తే అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి, చిటికెడు. ఇప్పుడు ఇందులో ఆ మ్యాంగో మనం దంచి పెట్టుకున్నాం కదా మామిడికాయ, అది వేసేసుకొని కలిపేసుకోవడమే. చాలా సింపుల్ ఈజీ అండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఒకవేళ మీకు ఈ రెసిపీ కనుక ముందే తెలుసుంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. మామిడికాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ మామి మ్యాంగో అనేది ఫేవరెటే. ఇలా ట్రై చేస్తే ఇంకా ఫేవరెట్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకోవడమే, అయిపోయిందండి మన మామిడికాయ పచ్చడి రెడీ.
ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని నెయ్యి దీన్ని కలిపేసుకోవాలండి. అగోండి.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి.